బయలెల్లి వస్తుండో అన్న రఘన్న, భరిగీసిన నల్ల కోటు సూర్యుడవన్నో. ఓహో కమలం గుర్తుకే మనము ఓట్లను వేద్దాం, అన్న రఘునందనన్న గెలుపును చూద్దాం.
ఉజ్వలమైన భవిష్యత్తు కోసం ఉజ్వల యోజన పథకం. ఉజ్వల యోజన ద్వారా కట్టెల పొయ్యి కష్టాల నుండి విముక్తి. కట్టెల పొయ్యి పొగతో కళ్ళు మండుతున్న, నిప్పుల సెగతో చేతులు కాలుతున్న, వంట చేస్తున్న మహిళల కష్టాలను గుర్తించిన మోదీ ఉజ్వల యోజన ద్వారా గ్యాస్ సిలిండర్ను అందించి పొగచూరిన జీవితాలలో వెలుగులు నింపాడు. 10 కోట్ల కుటుంబాలకు ఉజ్వల కలెక్షన్స్. ఇప్పుడు సరికొత్తగా ఉజ్వల 2.0తో 75 లక్షల మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్ల కోసం 1650 కోట్ల నిధులను కేటాయించారు మోదీ. ప్రధానమంత్రి ఉజ్వల యోజనతో ఇంటింటికి చేరిన గ్యాస్ కనెక్షన్లు. మహిళా కష్టాలను అర్థం చేసుకున్న మోదీ ఆడబిడ్డలకు అండగా నిలిచాడు. ఎన్నో పథకాలతో మహిళలను ఆర్థికంగా ఆరోగ్యంగా ఎదిగేలా చేస్తున్న మోదీనే మళ్ళీ రావాలి, ప్రధాని కావాలి. మహిళా సంక్షేమ వారధి మన మోదీ. కమలం గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధి పదంలో అడుగేద్దాం. దేశ వృద్ధికి మోదీ కావాలన్నా, మెదక్ అభివృద్ధికి రఘునందన్ రావాలన్నా కమలం గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధి పదంలో అడుగేద్దాం.
బయలెల్లి వస్తుండో అన్న రఘన్న, భరిగీసిన నల్ల కోటు సూర్యుడవన్నా. ఓహో కమలం గుర్తుకే మనము ఓట్లను వేద్దాం, అన్న రఘునందనన్న గెలుపును చూద్దాం.